సో మొత్తానికి అయితే సోషల్ మీడియా వైసీపీ కార్యకర్తలే ఈ ప్రభుత్వం టార్గెటా, లేకపోతే తప్పు చేసినటువంటి అన్ని పార్టీలకు సంబంధించిన కార్యకర్తలను కూడా ఒక్కొక్కరిని వెలికి తీసేటువంటి అవకాశం ఉంటుందా? అదేవిధంగా పోలీసులు సంబంధించి వైసీపీకి వ్యతిరేకంగా కూటమికి అనుకూలంగా ప్రవర్తిస్తున్నారు, మేము అధికారంలోకి వస్తే హెచ్చవేతలు ఉంటాయను ఉంటాయంటూ పేర్ని నాని గారు హెచ్చరించారు. అంటే హెచ్చవేతలు అంటే ఏంటో అర్థం అవ్వట్లేదు, ఏమంటారు?
నమస్కారం అండి మీకు, అలాగే ప్యానల్ మిత్రులకి, అలాగే prime nine వీక్షకులందరికీ కూడా శుభ. ఆ పేర్ని నాని గారి గురించి శాంతి ప్రసాద్ గారు చాలా చక్కటి విషయం ఒకటి గుర్తు చేశారు. నాకు కూడా బాగా గుర్తుంది. మేము జగన్మోహన్ రెడ్డి విశ్వాస కుక్కలం మేము అని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో సెక్రటరేట్ దగ్గర అసెంబ్లీ అయిన తర్వాత బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి విశ్వాస కుక్కలం మేము, ఆయన ఏం చెప్తే చేస్తాం, మేము తోక ఆడించి ఆయనతోనే ఉంటాం అని చెప్పి చెప్పినప్పుడు నాకు చాలా అసహ్యం వేసింది. ఒక మంత్రి ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి, కుక్కలని తను తాను కుక్కలుగా కుక్కగా పోల్చుకుంటున్నాడు ఏంటని నాకు కూడా కొంచెం బాధ కలిగింది. ఎంత అభిమానం ఉన్నా ఇంత మరీ దిగజారి చూపించుకోవాలా ఆ అభిమానం, అందులో మీడియా ముందని ఆ రోజు అనుకున్నా.
ఓకే,
శాంతి ప్రసాద్ గారు గుర్తు చేశారు. శాంతి ప్రసాద్ గారు కరెక్ట్ సమయంలో గుర్తు చేశారు. పేర్ని నాని దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల అవినీతి చేశాడని మొత్తం లెక్కలతో పాటు మా పార్టీ కేంద్ర కార్యాలయం ప్రకటించింది.
ఎనిమిది వేల కోట్ల
ఎనిమిది వేల కోట్లు ఎనిమిది వేల కోట్ల రూపాయల అవినీతి ఆయన చేసిన దాఖలాల్ని మేము పెట్టాం. అవన్నీ కూడా ఎంక్వైరీకి రెడీ అవుతున్నాయి. దాని మీద అతనిలో అసహనం విపరీతంగా పెరిగిపోయి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియదు. ఇప్పుడు డిఐజీ గారు ఏం చెప్పాడు, గల్ఫ్ దేశాల్లో ఇలా చేసిన వాళ్ళకి రాళ్లతో కొడతారు, మన దేశంలో ఇలాంటి ఏం ఉండవు అని చెప్పేసి చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పాడు, సింగపూర్లో కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయి, ఆ శిక్షల వల్ల ఆ దేశంలో క్రమశిక్షణ శాంతి భద్రతలు ఉన్నాయి కాబట్టి మన దేశంలో కూడా ఈ రకమైనటువంటి సైకో బ్యాచ్ని కంట్రోల్ చేయాలంటే అలాంటి శిక్షలు అలాంటి చట్టాలు రావాలని. ఇది ప్రజాభిప్రాయం. ఇవాళ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి మొత్తం ఈ సోషల్ మీడియాలో అంతకుముందు వాళ్ళే చెప్తున్నారు ఏమని, ఐప్యాక్ టీం వాళ్ళు కంటెంట్ ఇచ్చేవాళ్ళు, మేము పెట్టేవాళ్ళం అని. ఎక్కడెక్కడి నుంచి ఆదేశాలు, భార్గవ రెడ్డి దగ్గర నుంచి ఆదేశాలు వస్తాయి, మేమంతా ఇలా పెట్టేసి పబ్లిక్ డొమైన్లో పెట్టాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వస్తారు. కొన్ని ముప్పై నాలుగో ఎన్నో యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేశారండి ఈ కూటమి నాయకుల మీద వాళ్ళ మీద ఈ ఆర్గ్యుమెంట్ చేయటం కానీ, ఆరోపణలు చేయటం కానీ, వాళ్ళ వ్యక్తిత్వాన్ని దెబ్బతీయటం కానీ ముప్పై నాలుగు ఎన్నో చేశారని చెప్పేసి అతను చెప్పాడు వర్రా రవీంద్ర రెడ్డి. వాస్తవం అది. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు. ఇక పేరు నాని, అంబటి రాంబాబు ఎన్నికల ముందు కూడా చాలా చెప్పారు. ప్రజలు వాళ్ళని వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా వాళ్ళని నమ్మలేరు ప్రజలు. సార్ రాష్ట్ర వ్యాప్తమైన నాయకులేం కాదు వాళ్ళు, ఆ నియోజకవర్గాల్లోనే వాళ్ళు చిత్తుగా ఓడిపోయారు. వాళ్ళ మాటలకి పెద్దగేమి విలువలేదు. ఇవాళ షర్మిల గారు చెప్తుంది, నా మీద, నా తల్లి మీద, నా తల్లి క్యారెక్టర్ మీద, నా పుట్టుక మీద కూడా కేసులు పెట్టారు. మా బాబాయ్ మీద మా బాబాయ్ మీద లేనిపోయిన కథనాలు రాశారు. మా బాబాయ్ కూతురు నా సోదరి సునీత మీద కూడా పోస్టులు పెట్టారు, వాళ్ళ భర్త మీద కూడా పోస్టులు పెట్టారు. వీటన్నిటికీ ఈ విషనాకులకి నాయకుడు అనకొండ ఉన్నాడు. ఆ అనకొండని బయటికి లాగాల, విషనాకులు చేస్తే ఉపయోగం ఉంది. అతన్ని కూడా బయటికి లాగి చేయాలని చెప్పేసి నిన్న షర్మిల చెప్పింది. బాధాతప్త హృదయంతో చెప్పిన విషయం.
అవును,
వాళ్ళ క్యారెక్టర్ని ఆమె పుట్టుక గురించే, విజయమ్మకు పుట్టిందంట కానీ రాజశేఖర రెడ్డి కాదంట పెట్టాడు పోస్ట్. ఎలా ఉంటుందంటే ఇది?
అంటే అవి ఫేక్ ఫేక్ ఐడి సృష్టించి వారి పేరుతోటి ఎవరో చేశారనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు.
అంటే నువ్వు ఎవరు చేశారు అనేది పోలీస్ ఎంక్వైరీలో ఫేక్ ఐడి క్రియేట్ చేసిన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్ ఎక్కడి నుంచి వచ్చిందో ఉంటుంది. అది కూడా పెద్ద విషయాలు ఏం కాదు అవి చేయడానికి.
అవును.
కాబట్టి వాళ్ళ జడ్జీల మీద, హైకోర్టు జడ్జీల మీదే గతంలో పెట్టారు. హైకోర్టు జడ్జీలు ఆగ్రహించి కొన్ని పేర్లు చెప్పారు వాళ్ళు, వీళ్ళని పట్టుకోండి అంటే రాష్ట్ర ప్రభుత్వం సిఏ సిఐడి మేము మాకు దొరకట్లేదని చేతులు ఎత్తేస్తే హైకోర్టు సుప్రీంకోర్టు ఇది హైకోర్టు సిబిఐకి విచారణకు ఆదేశించింది. హైకోర్టుకి ఆ పవర్ ఉంది. ఒక ఎనిమిది తొమ్మిది మందిని ఆ రోజుల్లో పట్టుకుంది సిబిఐ. ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మా ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత మేము మామూలుగా ఉన్నాం. ఏదైనా సరే చట్టబద్ధంగా వెళ్దాం, కక్ష సాధింపు ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డి లాగా అర్ధరాత్రిళ్ళు అరెస్టులు, నోటీస్ ఇవ్వకుండా, పార్టీ వన్ నోటీస్ ఇవ్వకుండా అచ్చెన్న దగ్గర నుంచి, కొల్లు రవీంద్ర దగ్గర నుంచి, దేవినేని ఉమా దగ్గర నుంచి, అశోక్ బాబు దగ్గర నుంచి, బీసీ జనార్దన్ రెడ్డి దగ్గర నుంచి, దారపనేని నరేంద్ర దగ్గర నుంచి, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక యాభై మంది అర్ధరాత్రి అయ్యన్న పాత్రుడు అయ్యన్న పాత్రుడు ఇంట్లోకి వెళ్ళిపోయి తలుపులు బద్దలు కొట్టి ఆయన తీసుకెళ్తాం, ఇవన్నీ చేశారు. మనం అలా చేయకూడదు. ఏదైనా ఆరోపణలు ఉంటే మనం వాళ్ళకి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి విచారించి కేసు పెడదాము అని చెప్పేసి నిర్ణయించుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారు అలిపిరిలో పోయినసారి మిస్ అయ్యాడు, ఈసారి మిస్ అవ్వడు అని చెప్పి నాగార్జున యాదవ్ అనేటువంటి వైసీపీ అధికార ప్రతినిధి చెప్పినా, అంటే నీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటని చెప్పేసి అతన్ని వాయి పీకొచ్చు, కానీ మేము అలా చేయలే, పిలిచి మాట్లాడి పార్టీ వెనుక చెప్పి పంపించాం. అయితే ఈ ఈ ఉదాసీనత చూసి చెలరేగిపోతున్నారు. చెలరేగిపోయి ఇక మనల్ని ఎవరు అడ్డుకొట్టలేదు. యాభై వేల మంది ఉన్నారంట మొత్తం రేటు రాష్ట్ర వ్యాప్తంగా.
ఇది సోషల్ మీడియా వైసీపీకి మద్దతుగా బూతులు తిట్టే వల్ల
వైసీపీ ఎలా అంటే పేపర్లోనే వచ్చింది, వెయ్యి రూపాయలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, నలభై వేలు, లక్ష, ఈ రకంగా జీతాలు ఇచ్చుకుంటూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల మందిని పనిలో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
జీతాలా యాభై వేల మంది.
చెప్తున్నారు వాళ్ళు, యాభై వేలు అండి, యాభై వేల మందిని పెట్టి ఈ రకంగా చేస్తున్నాడు అనేది ఇక వాళ్ళు చెప్పడంతో ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తున్నాం, దీన్ని అంతం చేస్తున్నాం. ఇంకొక మాట చెప్తాను మీకు. చంద్రబాబు నాయుడు గారు మన శ్రీశైలంలో వెళ్ళినప్పుడు, స్లీప్ సీ ప్లేన్లో వెళ్ళినప్పుడు అక్కడ ప్రెస్ మీట్లో ఒక మాట చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కుటుంబం మీద మీదైనా సరే, వైసీపీ నాయకుల మీదైనా సరే, మా పార్టీ వాళ్ళు కానీ మా కూటమిల వాళ్ళు కానీ పెట్టినా సరే పోలీసులు మీరు ఉపేక్షించవద్దు.
అవును, తప్పుడు పోస్టులు పెడితే ఊరుకో అన్నాడు. అవును
ఏ పార్టీలో ఉన్నటువంటి స్త్రీల మీద కానీ, మహిళల మీద కానీ, యువతుల మీద కానీ పెట్టినా సరే కఠిన చర్యలు తీసుకోండి అని చెప్పి ఆదేశించారు.
అవును, ఆయన అన్నారు. కానీ అది ఇంప్లిమెంటేషన్ అవుతుంది అంటారా రఫీ గారు?
ఖచ్చితంగా ఉంది.
ఓకే
ముఖ్యమంత్రి చెప్పే ముఖ్యమంత్రి చెప్పాడు, ఉప ముఖ్యమంత్రి చెప్పాడు, హోంమంత్రి కూడా చెప్పింది ఇదే మాట. ఖచ్చితంగా అవుతుంది, అందులో ఏం సందేహం లేదు. కాకపోతే ముందు వెనక
రైట్.
ఇక్కడ జగన్ జగన్మోహన్ రెడ్డి కాదు,
ఇప్పుడు తుళ్ళూరు డిఎస్పీ గారు అరెస్ట్ చేసిన వారిని బూటు కాలుతో తంతున్నారు అని చెప్పేసి పేర్ని నాని గారు మాట్లాడారు.
ఇప్పుడు పేర్ని నాని మాటలకి విలువ లేదు సార్. అతను అలా చెప్తాడు, అంబటి రాంబాబు అలా చెప్తాడు.
అంటే వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు అంటారా?
బూటు కాదు ఎందుకంటే తన్నేవాడైతే జగ చంద్రబాబు నాయుడుని అలిపిరిలో లేపేస్తామని చెప్పిన కొట్టలేదు కదా, అంతకంటే పెద్ద ఇదా?
ఓకే ఓకే ఓకే
అతన్ని కూర్చోబెట్టి పెట్టి మర్యాద చేసి పంపించాం కదా నాగార్జున యాదవ్ని. ఈ ఆరోపణలు ఇవన్నీ కూడా స్వయంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ వేదికగా చంద్రబాబు గారు సతీమణి మీద వ్యాఖ్యలు చేస్తా ఉంటే, ఆరోపణలు చేస్తా ఉంటే ఆ శీలం గురించి మాట్లాడు నవ్వుకున్నాడు ఆయన. ఇది తప్పు అని వారించలేదు.
ఆ వంశీ సోషల్ మీడియాలో కూడా మాట్లాడాడు బయట అసెంబ్లీకి ముందు.
ఆయన ఏంటి సార్, ఆయన ఆయన మీద ఏమి చర్యలు తీసుకోలేదా?
ఏమండి, మా ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం, పరిశ్రమలు, రోడ్లు ఈ నిర్మాణంలో ఉన్నాం.
రైట్. ఓకే ఓకే
ఈ దీని మీదే ఉండదు కదా ప్రభుత్వం, అది ఒక పార్ట్. చూశాం కదా జత్వానీని ఏ రకంగా నలభై రోజులు జైల్లో పెట్టి, ఏ రకంగా తల్లిదండ్రులు జైల్లో పెట్టి ఆ వార్త అయినా బయటకు వచ్చిందండి. ఆ నలభై ఐదు రోజులు కనీసం ఇలాగా కోర్టులో పెట్టారు, ఈ రకంగా బొంబాయిలు తెచ్చారు ఎక్కడైనా.
రైట్.
అంటే పోలీసులు ఏ రకంగా ఇప్పుడు ఇప్పుడు పేరు నాని చెప్తున్నాడు, పోలీసుల్ని కూడా ఉరి శిక్షలు అవును ఉన్నాయి. ఇప్పుడు జత్వానీ కేసులో అడ్డంగా దొరికిపోయినటువంటి పోలీసులకు వేయాలది పేరు నాని మాటల్లో చెప్పాలంటే.
రైట్.
కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళని మూల కూర్చోబెట్టిన అసెంబ్లీకి కూడా వెళ్లకుండా, సిగ్గు లేకుండా అసెంబ్లీకి కూడా వెళ్లకుండా ఇంట్లో కూర్చొని, ఇవాళ ఎక్కడో చూసా, తిరుపతికి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళి ఇంట్లోనే దేవాలయాలు కట్టించుకున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ఇంట్లోనే అసెంబ్లీ ఒకటి కట్టుకొని దాంట్లోనే కూర్చోమని చెప్పి కామెంట్ చేశాడు ఒక ఆయన.
రైట్.